Hi friends, welcome to Janu Creative Vlogs. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే, మనము ఒక పురాతనమైన స్థలానికి వెళ్తున్నామండి. అది PTM నుంచి ఒక వన్ కిలోమీటర్ దూరంలో ఉన్న శ్రీ భైరవేశ్వర స్వామి గుడి. అక్కడే పాండవులు పూజ చేసినట్లుగా చరిత్ర ఆధారాలు ఉన్నాయండి. అక్కడే కొన్ని శిలాశాసనాలు కూడా లభించాయి. సో కాబట్టి ఆ ప్లేస్లోకి మనం ఇప్పుడు వెళ్తున్నాము. పాండవులు అజ్ఞాతవాసము, అరణ్యవాసం చేశారని మనకు తెలుసు కదా. సో ఈ అజ్ఞాతవాసం చేసే టైంలో PTM నుంచి పులగుంటాలపల్లికి వెళ్ళే దారిలో మధ్యలో ఒక చిన్న గుడి ఉందండి. అది అతి పురాతనమైన గుడి అది. సో అక్కడే ఏం చేశారంటే, ఈ పాండవులు వచ్చేసిందను ఈ అజ్ఞాతవాసంలో ఉన్నప్పుడు అక్కడ నిద్రించి అక్కడున్న భైరవేశ్వర స్వామికి పూజ చేసేవాళ్ళంట. అలాగే మధ్యారపల్లి దగ్గర ఉన్న పాండవ బండ్లోని కొన్ని బండలు ఉన్నాయండి అక్కడే. అక్కడ కూడా వాళ్ళు బట్టలు ఉతుక్కోవడము, అక్కడ బట్టలు ఆరేసుకోవడము అనేసి వీళ్ళు పెద్దవాళ్ళు చెప్పడం చెప్పే పురాతనమైన వాళ్ళు చెప్పడం వల్ల నేను మీకు శిలాశాసనం కూడా ఏర్పాటు చేసినారండి. ఆ శిలాశాసనం యొక్క ప్రాముఖ్యత ఏంటంటే, ఆ శిలాశాసనం అర్థం చేసుకుని చదవగలిగిన వారికి తల పగిలి చస్తారంటండి. ఆ శిలాశాసనం చదివిన వాళ్ళు తల పగిలి చస్తారని ఆ ఊర్లో ఉన్న కొంతమంది పెద్దల ద్వారా మాకు తెలిసింది. సో ఈరోజు మీకు నేను ఆ పాండవులు పూజ చేసిన ఆ భైరవేశ్వర స్వామి గుడి, తర్వాత ఆ శిలాశాసనం ఏంటి, తర్వాత ఆ పాండవుల బండలు అనేసి క్లిప్స్ నేను ఇక్కడ యాడ్ చేసి చూపిస్తాను, మీరు చూడొచ్చు. చూడండి, మనము శ్రీ భైరవేశ్వర స్వామి గుడి దగ్గర ఉన్న ఇది వచ్చేసి ధ్వజస్తంభం అండి, రాతితో నిర్మించిన ధ్వజస్తంభము ఇక్కడ ఏర్పాటు చేసిండేది. సో ఈ ధ్వజస్తంభము అప్పటి పురాతన కాలంలోనే ఈ పాత గుళ్ళు కట్టేటప్పుడే ఏర్పాటు చేసినారండి. సో ఈ ప్రదేశంలోనే పాండవులు నివసించినట్లుగా మనకు పెద్దవాళ్ళు చెప్పడం జరిగింది. మాకైతే పర్టికులర్గా తెలియదు కానీ మాకు పెద్దలు చెప్పడం వల్ల మీకు చెప్పడం జరుగుతుందండి ఇక్కడ. సో ఇది వచ్చేసి చాలా పురాతనమైంది కాబట్టి కింద దానికి చుట్టూ ఉండే ఈ బండ విరిగిపోయింది కొద్దిగా. ఇక్కడ ఈ ధ్వజస్తంభం పైన చూసుకుంటే గన చిన్న చిన్న శిల్పాలు చెక్కినారండి. అప్పటి కాలంలోనే కొంచెం చిన్న చిన్నగా శిల్పాలు చెక్కి వదిలినారు. ఇక్కడ చూసుకుంటే గన ఇది రెండవ ధ్వజస్తంభము. అక్కడ ఇంతకుముందు చూసింది ఫస్ట్ది, ఇది రెండవది. దాని పక్కనే ఇంకొకటి కూడా ఉందండి చిన్న ధ్వజస్తంభము. ఇది వచ్చేసి రెండవ ధ్వజస్తంభము. సో ఇక్కడ వచ్చేసిందను శ్రీ చౌడేశ్వరి దేవి ఈ ధ్వజస్తంభం దగ్గర ప్రతిష్ఠించినారండి. కింద చిన్న చిన్న రాళ్ళుగా పెట్టి అక్కడే పూజలు చేస్తున్నారు. సో చూడండి, ధ్వజస్తంభము కొంచెం పక్కకు వాలి ఉంది, ఎందుకంటే ఇది చాలా పురాతనమైనవి కాబట్టి అక్కడున్న ఈ ధ్వజస్తంభాలు ఈ వర్షాలకి గన కొంచెము వాలినట్లున్నాయి అటు సైడు. సో ఇదంతా కింద భాగం అండి, ధ్వజస్తంభం యొక్క కింద భాగము. కొంచెం డిజైన్స్ కూడా వేసినారు చూడండి, శిల్పాల్లాగా చెక్కినారు అక్కడ. సో ఇది చుట్టూ అవి పడిపోకుండా రాళ్ళు పెట్టారు అప్పట్లోనే. ఇది వచ్చేసి చిన్న ధ్వజస్తంభం అండి, ఇది చిన్నది, దాని పక్కనే ప్రతిష్ఠించినారు. సో ఈ ప్రదేశంలోనే పాండవులు నివసించినట్లుగా మన పెద్దవాళ్ళు చెప్పారండి. సో ఇక్కడ చూడండి, ఇది వచ్చేసిందిను ఇక్కడ అమ్మవారు శ్రీ చౌడేశ్వరి దేవి అమ్మవారు అండి. ఇక్కడ ఈ అమ్మవారి యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇక్కడున్న పులగుంటల వాళ్ళ పల్లిలో దసరాకి అమ్మవారు పైకి వస్తారంటండి. అమ్మవారు పైకి వచ్చిన తర్వాత ఇక్కడ ఈ భైరవేశ్వర స్వామి దగ్గరనే పూజ చేసుకొని వెళ్తారంట. ఇక్కడ చూడండి, కింద ఇక్కడ అమ్మవారి పాదాలు కూడా ఉన్నాయి, చూపిస్తాను మీకు. సో ఇది అమ్మవారి పాదాలండి, ఇవి కింద ఉన్నవి. ఇక్కడ దీపం పెట్టారు చూడండి, ఇవి అమ్మవారి పాదాలు. సో చూడండి ఎంత బాగున్నాయి, ఇక్కడ అమ్మవారి పాదాలు ఉన్నాయండి ఇవి. ఇదంతా అమ్మవారి పాదాలు. ఇక్కడ అమ్మవారిని పూజ చేసుకోవడానికి చిన్న చిన్న రాళ్ళు పెట్టారు. సో ఇక్కడ వచ్చేసి నాగదేవత యొక్క ప్రతిమ కనిపిస్తుంది మీకు. ఆ రాయి పైన ఎదురుగా ఉన్న చిన్న ఒక రాయి కనిపిస్తుంది కదండి, అక్కడ నాగదేవత అని చెక్కినారండి అక్కడ. తర్వాత ఇది వచ్చేసి అక్కడ గుడి దగ్గర ఉన్నటువంటి మండపం అండి, ఇది మండపము. సో ఈ మండపాన్ని వాళ్ళు ఏర్పాటు చేసినారు పూర్వకాలంలోనే. సో ఇది గుడి దగ్గర ఉన్న మండపం అండి ఇది. చూడండి ఎంత బాగా అరేంజ్ చేశారో.
సో ఇక్కడ చూడండి, the main entrance Shri Bhairaveswara Swamy గుడి లోపలికి వెళ్ళడానికి ఎంట్రన్స్ అండి. ఇక్కడ అంతా రా అంత అప్పటి కాలంలో అంతా రాతి కట్టడాలే కాబట్టి సో రాయితో ఎంత బాగా నీట్గా వాళ్ళు తయారు చేసినారు చూడండి ఇక్కడ ఈ గుడిని అనేది. సో ఇక్కడే పాండవులు ఇక్కడ లోపల కనిపిస్తున్నారు కదండి. ఈ గుడి లోపల చిన్న గుండు, అక్కడ పుట్ట ఉన్నాయి చూడండి. సో ఇక్కడే పాండవులు ఈ భైరవేశ్వర స్వామికి పూజ చేసేవారంట ఈ ప్రదేశంలోనే. సో ఇదంతా గుడికి ఎంట్రన్స్ అండి. ఇది లోపలికి వెళ్ళడానికి. ఇక్కడ చూడండి, అంతా మట్టితో, మధ్యలో మట్టి ఉంది, పైన అంతా రాతితో కట్టారు ఇది. సో ఇది అంతా గుడి యొక్క పై భాగం అండి ఇది ముందర. ఇంకా ఈ గుడి లోపల చూసుకుంటే శ్రీ భైరవేశ్వర స్వామి అక్కడ చిన్న రాయి కనిపిస్తుంది కదా, అక్కడే ఆ దేవుణ్ణి కొలువుంచారంట. ఇదంతా చుట్టూరా వచ్చేసింది పుట్టలండి ఇవి. నాగుపాము పుట్టలు అంటాం కదా, అవి నాగదేవత పుట్టలు ఇవి. సో చూడండి, ఇది చాలా శిథిలం అయిపోయిందండి ఈ గుడి. ఈ ప్రదేశంలోనే పాండవులు అజ్ఞాతవాస సమయంలో ఈ భైరవేశ్వర స్వామికి పూజ చేసి ఇక్కడే నిద్ర ఇక్కడే నిద్రించే వాళ్ళంట. సో ఈ గుడికి వచ్చేసిందిను డోర్స్ గీర్స్ అనేటివి ఏంటి లేవండి, అంతా ఓపెన్ ప్లేసే ఈ గుడి. ఇక్కడంతా రాళ్ళు చూడండి, గుడి ముందర ఉన్నటువంటి రాళ్ళు ఇవన్నీ. కాలంలో ఇంత అద్భుతమైన కట్టడాలు ఉన్నాయని ఎవరికి తెలియదు. మన చుట్టుపక్కలే ఉన్నాయి కానీ మనం చూ చూడలేదు, పట్టించుకోలేదు. సో కాబట్టి ఇవి చూడండి ఒకసారి, మన చుట్టూ ఉన్నాయి కాబట్టి, మన దగ్గరే కాబట్టి ఒకసారి చూడండి ఈ ప్రదేశాలన్నీ మీరు. సో ఇది వచ్చేసింది గుడి పక్క భాగము. ఇదంతా ఓపెన్ ప్లేస్ చూడొచ్చు. దీనికి డోర్ గీర్ ఏం లేదండి, ఈ గుడికి అనేది డోర్ గీర్ ఏం లేదు ఇక్కడ. సో ముందర ఉండేది వచ్చేసి చిన్న మండపము. ఇది వచ్చేసి గుడి యొక్క చుట్టూ భాగం. ఇది ఇది పక్క భాగం, పక్క నుంచి తీస్తున్నాను వీడియో ఇది నేను. సో ఈ గుడికి పక్కనే ఒక వేప చెట్టు ఉంది. సో అది కూడా మీకు చూపిస్తాను నేను. సో చూడండి లోపల గుడి లోపల చూడండి ఒకసారి, అంతా పుట్ట అయిపోయింది. సో ఇదంతా వచ్చేసింది వేప చెట్టు అండి. ఇది గుడి పక్కనే ఉండే వేప చెట్టు. ఇది ఇది కూడా ఎన్నేళ్ళ నాటిదో అనేది మనకు సరైనటువంటి భాగము. ఇక్కడ చూడండి, అంతా రాతితో కట్టారు ఇది. సో ఇక్కడ పడుతున్న వర్షాల కారణంగా శిథిలం అయిపోవడంతో ఈ గుడి చాలా ఏళ్ళ క్రిందటిది కాబట్టి ఇక్కడ కొంచెం మన్ను అంతా లోపల కట్టిన అంతా పడిపోయింది. ఇక్కడ చూడండి, కింద భాగంలో పడిపోయిన రాళ్ళన్నీ ఉన్నాయి. ఈ గుడి పులగుంట వాళ్ళ పులగుంటవారిపల్లి దగ్గర ఉన్నటువంటి శ్రీ ఆంజనేయ స్వామి గుడి అండి. ఈ గుడిలోనే ఈ గుడిలోని ప్రాచీన కాలం నాటి ఇక్కడ పురావస్తు శాసనాలను మీరు గమనించవచ్చు. ఈ శాసనాన్ని చదవ చదివి అర్థం చేసుకున్న వాళ్ళకి, అంటే ఈ శాసనం చదివిన వాళ్ళకి తల పగిలి చేస్తారని ఆ గ్రామస్తులు చెప్పడంతో విన్నాము. ఇది వచ్చేసి ఆంజనేయ స్వామి టెంపుల్ అండి, ఇది ముందర. సో ఇదే ఆ శాసనము, చూడొచ్చు మీరు. ఇది శిలాశాసనం. ఇది మాకైతే ఏం అర్థం కాలేదు. అప్పుడు ఒక బ్రిటిష్ అధికారి వచ్చి ఈ శాసనాన్ని చదివినాడంట, కానీ అతనికి ఏమీ అర్థం కాక మళ్ళీ ఇక్కడ నుంచి వెనుదిరిగినట్లు సమాచారము. ఇవి వచ్చేసి మధ్యారపల్లి దగ్గర ఉన్నటువంటి పాండవ బండ్లు అండి. ఇవి మధ్యారపల్లి దగ్గర ఉన్నటువంటి పాండవ బండ్లు. ఈ ప్రదేశంలోనే పాండవులు వారి యొక్క దినచర్యలను ఇక్కడ జరుపుకునేవారంట. సో చూడండి ఇక్కడంతా.
మనకి భరోసా
ఎట్లా పోదాం రా ప్రవీణ్? ఇడంతా బండ్లు నాటినారన్నారు, ఏడబ్బా ఇది?
నా గుట్ల కింద
నా ఇవంతా కంకర కొట్టేసినారు నా.
తీస్తారా వెనకాల? మేము ముందర పోతాం, తీస్తా.
ఇది స్మూతమైన కంకర్. ఈ కంకర్ ఇల్లు కడితే దృఢమైన పునాది.
వద్దు ప్రవీణ్, జనాలు నవ్వుతారు అవన్నీ చెప్తే. ఆ పైకి పైకి పోదాం రా నాగేంద్ర, పైకి పోదాము.
అండి మిస్టర్ నాగేంద్ర సార్,
దగ్గరికి రా, దగ్గర నుంచి రా.
అవును.
ఇది కాదేమన్నా? ఏ ఇదే, ఇదేంది ఇది?
ఇంకేది
కొట్టేసినారయ్యా అంతా కంకర కోసము.
పైన ఆయన చూద్దాము. మానవ బండలు ఏదన్నా ఆనవాళ్ళు ఉంటే
కోర్టుకి రాయించాలా?
అదే రాసినారని చెప్పినారు, బండల పైన కూడా రాసినారు అన్నారు. ఇది వీడియో వేస్ట్ అయిపోతుంది. ఏడ మీ ఏమన్నా ఐడియా ఉంది అవుతావా? పాండవ బండ్లు అంటే ఏడుండేది ఇది?
చూడు, నాకు గుర్తులు ఏమన్నా పెట్టినారేమో.
ఏటకో అడవిలోకి వచ్చినట్లు వచ్చేసినాం.
ఫస్ట్లో మాకు ఐడియా లేక ఇవి పాండవ బండ్లు కాదేమో అనుకున్నాము. తర్వాత పెద్దలను అడిగితే ఇవే పాండవ బండ్లు అని చెప్పారండి.
ఆయనేమో బాగైతే చెప్పినాడు, మనమేమన్నా తప్పుగా వచ్చినామా?
అదే కన్ఫ్యూజన్గా అక్కడెక్కడ తిరుగుతున్నాం మేము.
ఇంకా యాడ ఇతావు బండ్ల నాటిండేది ఏడా?
సో మొత్తానికి ఇవే అండి పాండవ బండ్లు అనేటివి. సో ఇక్కడంతా చుట్టూ చూడొచ్చు, అంతా ఇక్కడ రాయి అంతా కొట్టేసినారండి. ఇక్కడ అంతా ముందర ఉండే రాయి అంతా కొట్టేసినారు.
చూడు మా ఏడ రాసినారంట ఇతావా బండల బిద్ద యాడ రాసినారు బాగా చూడండి ఒకసారి. ఇదంతా మొత్తం లేపేసినారు అంతా కొట్టి పారేసినారు.
కంకర కొట్టేంటారనా?
పాండవ బండ్లు ఇట్టుండవే,
ఇది కాదు నాకు ఇంకోటి ఆడ.
ఇంకా ముందరికి పోలా. కనీసం దారైనా ఇదేనా? వాళ్ళు ఏదో బండలు నాటినారు అన్నారు, ఇవేనా పాండవ బండ్లు అంటే?
అవే నా బండ్లు నాటినది.
అది బండలు నాటినారు ఓకే, ఏదైనా రాసినారు. యారు రాసిండేది? అంతా కొట్టేసినారు, అంతా లేపేసినారు కదా.
నా గూగుల్లో సెర్చ్ చేయనా పాండవుల బండలు ఐదు మైమలు.
అట్లాంటివే ఉండవు,
వాళ్ళు ఉప్పుకు ముంచేస్తుంది మమ్మల్ని.
అట్లాంటివే ఉండవు ఇక్కడ. పాండవ బండ్లు అంటే ఇదేమైనా హిస్టారికలా?
ఫోటో అన్నా జరగమయ్యా అట్లా.
ఎవరికి తెలియదు అసలు. ఇత అసలు పాండవ బండ్లు ఉన్నాయనే తెలియదు ఇక్కడ.
ఫోటో ఫోటో.